Hi friends, welcome to my channel. ఈరోజు మనం కాణిపాక వినాయకుని దర్శించుకుందాం రండి. మేము ఫ్యామిలీతో కలిసి కాణిపాక వినాయకుని దర్శించుకుంటున్నాం, బయలుదేరాం. అలాగే మీకు కూడా ప్రతిదీ కూడా ఆ కాణిపాక వినాయక టెంపుల్ విశేషాలన్నీ రండి. ఇదేనండి వెహికల్ పార్కింగ్ అండి. ఎంట్రన్స్లో మనం ఏ వెహికల్ మీద వచ్చినా ఇక్కడ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మనం లోపలికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల స్వామివారికి పళ్ళు కాయలు కొనడానికి షాప్స్, అలాగే ఏవైనా చిన్న చిన్న సామాన్లు కొనే విధంగా షాపులు కూడా ఎక్కువ ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎన్ని షాపులు కనబడుతున్నాయో. అలాగే ఈ ఎండ తగలకుండా ఉండడానికి పెద్ద పెద్ద షెడ్లు వేశారు. అలాగే ఇక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉందండి. అలాగే ఈ దేవాలయానికి ఉచిత దర్శనం, అలాగే 150 రూపాయల దర్శనం, 200 రూపాయలు, 250 రూపాయల దర్శనం కూడా అవైలబుల్గా ఉంది. అంటే ఎవరికి ఏ విధమైన దర్శనం కావాలనుకున్న సమయంలో వచ్చి చేసుకోవచ్చు. చూడండి, బాగుంది కదా. ఇక్కడ అన్ని రకాల మనకి కావాల్సిన వస్తువులు కూడా దొరుకుతాయండి. అన్ని దుకాణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇదంతా పెద్ద మాడవీధులు అంటారండి. స్వామివారిని వినాయక చవితి రోజు ఊరేగించే మాడవీధులు అంటారు. చూడండి ఎంత బాగుందో. అలాగే ఈ మాడవీధుల పక్కనే మనకి ఎంట్రన్స్ గేట్ ఉంది. ఆ గేట్ పక్కన కొబ్బరికాయలు కొట్టు స్థలం అని చెప్పి ఒకటి ఉందండి. ఒక చిన్న మండపంలో పెట్టి స్వామివారిని అందులో పెట్టి ఆ స్వామివారి ఎదుటిగే కొబ్బరికాయలు కొడుతుంటారు. ఇదేనండి, ఆ గణపయ్యని దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టిన తర్వాత దర్శనాలకు వెళ్ళాలండి. ఎందుకంటే మూల విరాట దగ్గరికి ఎటువంటి వస్తువులు తీసుకెళ్లరు కాబట్టి ఆ ప్రసాదాన్ని ఇక్కడే తీసుకుంటారు. చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ కూడా చాలా పెద్ద కోనేరండి. ఎందుకంటే చాలా బాగుంది. ఇదేనండి మాడవీధులు. అలాగే ఈ దేవాలయంలోకి మొబైల్స్ not allowed అండి. ఈ మొబైల్స్ పెట్టుకోవడానికి కూడా కౌంటర్ కూడా పెట్టారు ఇక్కడ. ఈ కౌంటర్లో మొబైల్ పెట్టుకోవడానికి 5 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. బాగుంది కదండి. చూడండి, దర్శనం చేసి వచ్చిన వాళ్ళు కూడా ఈ రూట్లోంచి వస్తుంటారు. ఎందుకంటే గుడి వెనకాతల నుంచి, ఇందులో విశేషం ఏంటంటే గుడి మనం లోపలికి వెళ్ళే రూట్ వేరే ఉంటుంది, వచ్చేది గుడి వెనకాతల నుంచి బయటకు వస్తామండి. దానివల్ల మళ్ళీ వచ్చేది ఆ మాడవీధిలోంచే రావడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద గుడి, బాగుంది కదా. చూడండి బ్రిడ్జిలా ఉంది కదండి. ఇదంతా ఉచిత దర్శనం చేసుకున్నవారు ఆ బ్రిడ్జి మీద నుంచి మళ్ళీ కింద కౌంటర్లోకి వెళ్తారు. ఆ కౌంటర్ మీదుగా వస్తుంటారు. కానీ గుడి మాత్రం చాలా బాగా నిర్మించారు. అలాగే గుడి మీదన వినాయకుడు ప్రతి వివిధ రకాల రూపాలలో ఉన్న విగ్రహాలు. ఈ దేవాలయం దేశంలోనే అతి పురాతనమైన స్వయంభూ దేవాలయం అండి. చూస్తున్నారు కదండి, ఇదండి వీళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చేవాళ్ళండి. వెనకాతల దేవాలయం వెనకాతల ప్రసాద కౌంటరు, అలాగే గోశాల కూడా ఇక్కడ ఉన్నది.
చూడండి, ఇదంతా అంటే మనం చూసేది ఒకవైపు, ఇంకో రెండో వైపు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. రాజగోపురం, మనకి స్వామివారి గోపురం చాలా పెద్దగా కనబడుతుంది. ఈ గోపురం ముందునే మనకి కోనేరు కూడా ఉండడం వల్ల చాలా బాగుందండి. కోనేరు చూస్తున్నారు కదా, చాలా పెద్ద దేవాలయం అండి ఇది. ఎందుకంటే దేశంలోనే గణపతికి అతి పెద్ద దేవాలయం కాణిపాక దేవాలయం, అది స్వయంభూ దేవాలయం అండి. చూస్తున్నారు కదండి రాజగోపురం ఎంత బాగుందో. చాలామంది ఇక్కడ నుంచి ఫొటోస్ తీసుకుంటారు. అలాగే కాణిపాకం వినాయకుడికి చాలా ఎంతో పెద్ద గోపురం. అలాగే గర్భగుడిలో కూడా మన కాణిపాక గణపతితో పాటు ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా లోపల ఉంటాయండి. ఎందుకంటే దేవాలయం ఉంటుంది, మనం లోపలికి వెళ్ళి చూపించకూడదు కాబట్టి మనం తీయలేదు. కోనేరు చూస్తున్నారు కదా, ఇక్కడ తెప్పోత్సవం జరిగినప్పుడు కూడా చాలా బాగా తెప్పోత్సవం జరుగుతుందండి. కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది తెప్పోత్సవం. రెండు కళ్ళు కూడా చాలవండి. ఇక్కడ జరిగే ఉత్సవాలు మాత్రం దేశంలోనే ఏ దేవాలయంలో కూడా జరగని విధంగా ఈ దేవాలయంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఈ దేవాలయం పక్కనే మణికంఠేశ్వర స్వామి దేవాలయం ఉందండి, అది కూడా చూద్దాం రండి. ఇదేనండి మణికంఠేశ్వర స్వామి దేవాలయం. ఇది కూడా చాలా పురాతనమైన దేవాలయం. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. చూడండి, ఎంట్రన్స్ రెండు నందులతో welcome చెప్తున్నట్టుగా కనబడుతుంది. అలాగే మనం లోపలికి వెళ్ళగానే ఎదురుగుంటా మణికంఠ స్వామి దేవాలయం ముందున పెద్ద నంది, పెద్ద పార్క్ ఉందండి. ఈ దేవాలయంలో ఈ మధ్య కాలంలోనే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారండి. చాలా మటుకి దేవాలయానికి పెయింటింగ్లు కానివ్వండి, అలాగే పక్కన ఉన్న చిన్న చిన్న విగ్రహాలు నిర్మించడం కానీ చూడండి ఎంత బాగుందో ఈ దేవాలయం కూడా. మొత్తం గోపురం నిండా కూడా అన్ని చిన్న చిన్న శిల్పాలతో చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా బాగుంది. అలాగే ఇక్కడ పార్క్ ఏర్పాటు చేశారండి. పచ్చటి వాతావరణంలో గణపయ్యను వివిధ రకాల రూపాలలో ఏర్పాటు చేయడం కూడా చాలా అందరికీ బాగా నచ్చిందండి. ఎందుకంటే వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా చూడవలసిన మణికంఠేశ్వర స్వామి దేవాలయం. అలాగే ఆ ముందునున్న పార్క్ అండి. అలాగే శివాలయం, శివుడి విగ్రహం, ఒక పక్క అమ్మవారి విగ్రహంతో పాటు కుమారస్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదండి శిల్పం ఎంత బాగున్నాయో. ఎందుకంటే అప్పట్లో కట్టిన దేవాలయం కాబట్టి శిల్పాలు గోపురం మీద ఎన్నో ఎన్నో శిల్పాలు ఉన్నాయండి. చాలా బాగుంది. కానీ జీవితంలో ఒక్కసారైనా మీరు కంపల్సరిగా దర్శనం చేసుకోవాల్సిన దేవాలయంలో ఇది ఒక దేవాలయం అండి. ఎందుకంటే కాణిపాక దేవాలయం అనేది స్వయంభూగా వెలిసిన దేవాలయం. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య కలిగించాలని కోరుకుంటున్నాను. బాగుంది కదండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎన్నో వీడియోస్ తీసే ముందు మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. పక్కన ఉన్న బెల్ నెంబర్ కూడా కొట్టండి. బాగుంది కదండి పార్క్ అది. ఇదేనండి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం విగ్రహం కూడా పెద్దది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ చూడవలసిన దేవాలయంలో ఇది ఒక దేవాలయం. చాలా బాగుంది. మేము ఫ్యామిలీలతో వచ్చామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇది తిరుపతి నుంచి కాణిపాకానికి ఒక 15 నిమిషాలకు బస్సు కూడా, ఇక్కడ బస్సు సదుపాయం కూడా ఉందండి.